హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ కారం ఎంతో రుచిగా, మంచి కలర్ఫుల్గా, అందరికీ నచ్చేలాగా, మీరు మెచ్చేలాగా నేను ట్రై చేశాను. మీరు ఇట్టే చేసేయచ్చు ఇంట్లో. ఎంతో రుచికరమైన ఈ కారపొడి వారం రోజులైనా నిలువ ఉంటుంది, అస్సలు పాడవదనమాట. వీటికి ఏమేం కావాలి, ఎలా చేయాలన్నది మనం వీడియోలోకి వెళ్దాం. ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు అనేవి ఇలా పొడవకాయలు తీసుకోండి. చేదు చాలా తక్కువ ఉంటుంది. పొడవకాయలు అయితే చిన్న కాయలు కొంచెం చేదు అనిపిస్తాయి అన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోండి. ఫ్రెష్గా ఉన్నాయి అయితే కారానికి బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయ కారానికి ఏమేం కావాలో చూద్దాం. ఎండు కొబ్బరి, సాయిపప్పు, వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, పల్లీలు, కరేపాకు, కారం, ధనియాలు, జీలకర్ర ఇవి తీసుకోండి. కారానికి సరిపోతుంది. ఇప్పుడు వాటిని తీసి పక్కనుంచండి. కాకరకాయలు అనేవి నీట్గా శుభ్రం చేసి ఇలా ముక్కలు కట్ చేయండి. నేను కొంచెం పెద్ద ముక్కలే తీసుకున్నాను, కారంలో కాస్త ముక్కలు కనిపించాలి కాబట్టి. మీకు నచ్చినట్లు మీరు ముక్కలు కట్ చేసుకోండి. ఈ కాకరకాయ కారం ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తారు. నేను ఇంట్లో ఎలా అయితే తయారు చేస్తానో అలానే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ కాకరకాయ ముక్కల్లో కాస్త పసుపు, సాల్ట్ వేసి చక్కగా ముక్కలకి పట్టించి కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాలన్నా పక్కనుంచండి, సరిపోతుంది. అలా పక్కనుంచిన తర్వాత ఉప్పు, పసుపు వేసాం కాబట్టి వాటిలో ఇంకాస్త చేదు ఉంటుంది కాబట్టి అలా నీరు పిండి తీసేసుకుందాం. లేదు మీకు అలానే కావాలి అనుకుంటే ముక్కల్ని ముక్కలుగానే చక్కగా వేయించేసేయచ్చు. చేదు తగ్గి ఇంట్లో పిల్లలు తినరు అని అనుకున్నప్పుడు మాత్రం ఇలా పిండి తీసుకుంటే అసలు ముక్కలు అనేవి చేదనేది రాదనమాట కారంలో. చూడండి ఎంత నీరు వచ్చిందో, అస్సలు చేదనిపించదు ఇలా పిండి తీసేయడం వల్ల. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి మనం తీసుకున్న కారానికి తీసుకున్న పోపులన్నీ కూడా నిదానంగా వేయించేయండి. ఫస్ట్ పల్లీలు, ఆయిల్ అనేది వేడైన తర్వాత ఫ్లేమ్ని చక్కగా మీడియం కానీ సిమ్లో కానీ ఉంచి నిదానంగా వేయించండి. మాడకుండా ఈ పోపులన్నీ వేయించాలి. మాడితే కారపొడి అనేది చేదొస్తుంది, గుర్తుపెట్టుకోండి. పల్లీలు కాస్త చిట్లిన తర్వాత అలా ఎర్రగా వేయించి తీసుకోండి. దానిలోనికి ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. అవి కూడా తీసి పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు పచ్చిశనగపప్పు, అలానే మనం తీసుకున్న సాయి మినపప్పు కూడా వేసేద్దాం.
దీనిలోనికి పట్టు మినపప్పు అయితే బాగుంటుంది. నాకు పొట్టుతో పాటు దొరకలేదు, అందుకే సాయి మినపప్పు తీసుకున్నాను. ఇవి ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలి. ధనియాలు, జీలకర్ర అనేది మనకు త్వరగా వేగుతాయి కాబట్టి ఫస్ట్ ఇవి ఏగిన తర్వాత మనం ధనియాలు, జీలకర్ర తీసుకుందాం. చక్కగా ఎర్రగా వేగినాయి కదా, నిదానంగా వేయిస్తే అలా రంగు వస్తుంది చక్కగా. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర అవి కూడా వాటితో పాటు వేయించేసేద్దాం. ఇప్పుడు అవి కూడా తీసి పక్కనుంచేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసి మనం నీట్గా చక్కగా వాటిలోని రసమంతా తీసి పక్కనుంచాం కదా కాకరకాయ ముక్కలు, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. నిదానంగా ముక్కలు అనేవి ఎర్రగా వచ్చేంత వరకు నిదానంగా ఓపికగా చక్కగా వేయించండి. ఈ ముక్కలు ఎంత ఎర్రగా వేగితే మనం చేసే కారపొడి అనేది అంత రుచిగా ఉంటుంది. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ముక్కలు రంగు మారి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలి. చాలామంది కాకరకాయ కారం ముక్కలు కూడా మిక్సీ చేస్తారు, అలా కూడా బాగుంటుంది. కానీ ఇలా ముక్కలు ముక్కలుగానే కారపొడిలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారా, చక్కగా మంచి రంగులోకి మారినాయి కదా. ఇప్పుడు మనం వేయించిన పోపు అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వన్ బై వన్ మిక్సీ చేసేద్దాం. దానిలోనికి పల్లీలు, మనం తీసుకున్న ఎండు కొబ్బరి, అలానే వెల్లుల్లి, వెల్లుల్లి స్మెల్ అనేది సూపర్ ఉంటుంది ఈ కారంలో. అలానే కారం తీసుకోండి, ఒక రెండు స్పూన్లు కారం, రుచికి సరిపడా సాల్ట్. ముక్కల్లో కూడా సాల్ట్ తీసుకున్నాం కాబట్టి ఆ సాల్ట్ సరిపోతుంది. మనం వేయించి పక్కనుంచిన కరివేపాకు అనేది ఈ కారంలో వేయండి, స్మెల్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేద్దాం. ఈ కారపొడి కూడా రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. మీకు ఎక్కువైతే తీసి పక్కన ఉంచుకోవచ్చు. చక్కగా వేగినాయి కదా. ఆ వేగిన ఆ కాకరకాయల్లో ముందు కొంచెం పొడి వేసి చక్కగా ఆ పొడంతా ముక్కలకి నిదానంగా పట్టించండి. ఫ్లేమ్ని సిమ్లోకి మార్చేయండి. ముక్కలకి కారపొడి పట్టుకున్న తర్వాత మనం మిగిలిన పొడి కూడా దానిపైన చల్లేయండి. అన్నీ మనం వేయించి తీసుకున్నాం కాబట్టి పొడి అనేది వేసిన తర్వాత ఎక్కువసేపు వేపవలసిన అవసరం అస్సలు లేదు.
మిగతా పొడి కూడా పైన చల్లి తీసేసి సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచికరమైన కాకరకాయ కారం. కాకరకాయ ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. కాకరకాయ కారం అనేది ఇలా తయారు చేసుకోండి. పది నుంచి పదిహేను రోజులు నిలువ ఉంటది. కారం అస్సలు పాడవదనమాట. ఇంట్లో ఒక్కసారన్నా మీరు ట్రై చేయండి. ఎంత రుచిగా ఉంటదంటే వేడి వేడి అన్నంలో ఈ కారప్పొడి, నెయ్యి అనేది చాలా బావుంటది. ఇంట్లో ఒక్కసారి మీరు ట్రై చేసి మీకెలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసే వీడియోలనేవి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన కాకరకాయ కారం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను.